తెలంగాణ ప్రభుత్వం పట్టణాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ఎంతో కృషి చేస్తుందన్నారు ఎమ్మెల్యే విజయ రమణారావు. పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో సుమారు 45 లక్షల పట్టణ ప్రగతి నిధులతో కొనుగోలు చేసిన 5 ట్రాక్టర్లను ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ దాసరి మమతారెడ్డితో కలిసి విజ్జన్న హాజరై ట్రాక్టర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పట్టణాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ఎంతో కృషి చేస్తుందన్నారు. పట్టణ ప్రగతి నిధులతో కొనుగోలు చేసిన ట్రాక్టర్లు 2 వాటర్ కోసం, 3 చెత్త సేకరణకు ఉపయోగించాలని సూచించారు. మున్సిపల్ బిల్డింగ్ను సైతం 3 నెలల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు.
మున్సిపల్ ఆఫీసులో ట్రాక్టర్ల లాంచింగ్ కార్యక్రమాన్ని ఇప్పుడే ఒక 10 నిమిషాల ముందు మనందరం కూడా ప్రారంభించుకోవడం జరిగింది. పైచిలుకు అమౌంట్ 45,95,320 రూపాయల కాస్ట్ 5 ట్రాక్టర్లకు సంబంధించి. ఏదైతే డంపింగ్ యార్డ్ కోసం ఇక్కడ నుంచి వెళ్ళి మరి నిత్యం చెత్త తీసుకుపోవడం కోసం మరి ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం, ట్రాక్టర్లు కూడా దానికే తీసుకోవడం జరిగింది. మరి ఇంకేదైనా అవసరం ఉంటే సమ్మర్లో ఎప్పుడైనా వాటర్ ప్రాబ్లం వస్తే కూడా మనం ట్యాంకర్ దీన్ని పెట్టుకుంటే కూడా యూజ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. డంపింగ్ యార్డ్ కూడా ఇనాగ్రేషన్ ఉండే, కానీ ఈ వర్షంలో మనం తడిసి బయోమైన్ మనం స్టార్ట్ చేసి ఉండే, అది రేపన్న ఎల్లుండి గిరవ అయినాక స్టార్ట్ చేద్దాం.
2 అలాగే 3 వాటర్ ట్యాంకర్స్తో సహా దాదాపు 9 లక్షలు వెచ్చించి మున్సిపల్ ఫండ్ నుంచి వెచ్చించి దాదాపు 45 లక్షల భారీ మొత్తంలో మన ట్రాక్టర్ ట్రైలర్ అలాగే ట్రాక్టర్ వాటర్ ట్యాంక్ కూడా తీసుకోవడం జరిగింది. పెద్దపల్లి అనేది ఒక చిన్న పట్టణంగానే ఉంది. మా పురపాలక వర్గం వచ్చిన దగ్గర నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ అనునిత్యం ప్రజలకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మా పాలక వర్గాన్ని ఏ అంశాన్ని తీసుకొని వచ్చినా పెద్దపల్లి అభివృద్ధి ఎజెండాగా ముందుకు తీసుకెళ్తున్న మా పాలక వర్గాన్ని, అలాగే రానున్న కాలంలో కూడా పెద్దపల్లి అభివృద్ధి కష్టపడతారు అని ఆశిస్తున్నాము. ఎమ్మెల్యే గారు వారి అమూల్యమైన టైం వెచ్చించి ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.